ఈరోజు ఉదయకాల సమయంలో ఈ సమయం ఇచ్చినందుకు వేలాది వందనాలు స్తోత్రాలు నాయన.
హలో.
ఈ సమయం చూడలేని బిడ్డలు ఎంతోమంది మృతులైపోతున్నారు బాబు. ఆరులో మేము గొప్పవారము కాదు నాయన, నీకే వందనాలు స్తోత్రాలు నాయన. సంవత్సరం నుంచి సంవత్సరాంత వరకు నీ రెక్కల చాటును ఎంతగానో భద్రపరిచారు బాబు నా తండ్రి. మమ్మల్ని ఎంతగానో కాసి కాపాడారు నాయన. మా కుటుంబాలు మమ్మల్ని క్షేమంగా ఉంచినందుకు వందనాలు స్తోత్రాలు నాయన. తండ్రి ప్రభు అంటా కూడా అర్హత లేనిదాన్ని అయినా, యోగ్యత లేనిదాన్ని బాబు, ఎందుకు పనికి రాని దాన్ని అయినా తండ్రి. తండ్రి మా మాటలేమి పని చేయి బాబు, నీ మాటలే మమ్మల్ని ఆదరింతాయి, పోషింతాయి, గద్దింతాయి బాబు నా తండ్రి. నీకే వందనాలు నాయన. నిన్న ఉదయకాల సమయంలో క్రమంగా మర్యాదగా జరిగించారు బాబు. మంచి వాతావరణం దయచేశారు నాయన, నీకే వందనాలు నాయన. రాత్రి కాల సమయంలో నాయన తండ్రి నా తండ్రి మీరే ఎంతగానో కాసి కాపాడారు నాయన. మంచి క్రమంగా మర్యాదగా జరగడానికి వాతావరణంని సాధారణంలో ఉంచినందుకు వందనాలు స్తోత్రాలు నాయన. దీవించండి అయ్యా, ఆశీర్వదించండి బాబు. రెండు కొడుకులు ఘనముగా జరిపారు నాయన నా తండ్రి. రెండో రోజులు మమ్మల్ని ప్రవేశపెట్టారు బాబు నా తండ్రి. మొదటి కొడుకులు మేము ప్రవేశపెట్టడుగా నాయన మీరే సహాయం చేయమని అడుగుతున్నాం నాయన. తండ్రి కరెంటుని సాధారణంలో ఉంచండి బాబు నా తండ్రి. ఆర్కెస్ట్రా వారిని అయినా తండ్రి, సౌండ్ సిస్టమ్ వారిని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి బాబు. నీకే వందనములు స్తోత్రాలు నాయన. దీవించండి అయ్యా, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాము నాయన. వందనాలు స్తోత్రాలు నాయన. తండ్రి ప్రతి కుటుంబాన్ని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి నాయన. తండ్రి మా సేవకులు నాయన ఎంతగానో నాయన మమ్మల్ని బోధిస్తున్నారు బాబు. తండ్రి మాకు ఇచ్చిన అన్నమ్మగారిని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి బాబు నా తండ్రి. నీకే వందనములు స్తోత్రాలు నాయన. ఇచ్చిన కుమారుని కూడా మంచి ఆరోగ్యం శక్తిని దయచే బాబు. వందనాలు స్తోత్రాలు నాయన. దీవించండి అయ్యా, ఆశీర్వదించండి బాబు నా తండ్రి. మా శీల గారిని బట్టి వందనాలు బాబు నా తండ్రి. గాయం పెట్టేవాడు గాయాన్ని కట్టమని అడుగుచున్నాము నాయన తండ్రి. త్వరగా కూలుకుని సన్నిధానానికి రావడానికి నీ కృపను దయచే బాబు నా తండ్రి. ఆయన లేని లోటు కాపాడుతుంది ఆయన నీ సన్నిధానంలో బాబు నా తండ్రి. దీవించండి అయ్యా, ఆయన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి బాబు. నీకే వందనములు స్తోత్రాలు నాయన. తండ్రి సేవకులు ప్రయాణమంతటిలో తోడుగా ఉండండి నాయన తండ్రి. మా మధ్యకి తోడుకు రండి బాబు నా తండ్రి. కుటుంబ సమేతకి నీ సన్నిధిలో గడపడానికి సహాయం చేయండి నాయన. వందనాలు స్తోత్రాలు నాయన. నీ రక్షణ లేని బిడ్డలు ఉన్నారు బాబు, నీ రక్షణ పొందుకోవడానికి సహాయం చేయమని అడుగుచున్నాము నాయన. వందనాలు స్తోత్రాలు నాయన. తండ్రి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి బాబు. ప్రతి బిడ్డ నాయన, ఏ బిడ్డ కూడా ఇంటికాడ ఉండడానికి వీలు లేదు నాయన తండ్రి. ఇన్న వాక్యాన్ని మరది ఎలా ఫలింప చేయండి నాయన. వాక్యానుసారంగా జీవితాలు మాకు దయచే బాబు.
తండ్రి. మేము ఎత్తబడే గుంపులో ఉండడానికి సహాయం చేయి నాయన. వందనాలు స్తోత్రాలు నాయన. దీవించండి అయ్యా, ఆశీర్వదించండి నాయన. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మరి టదులేరు గారి కుటుంబాన్ని, సంఘ పెద్దల కుటుంబాలనైనా, సండే స్కూల్ బిడ్డల్ని పరిచర్య చేసి కమిటీ వారందరినీ దీవించి ఆశీర్వదించమని నా తండ్రి. నా చిన్న ప్రార్థన ఆయన నీ పాదాలు చెంతకు చేర్చుకుని ఆయన ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.